Hi friends, welcome back to our channel Rajesh Tech Zone. మనం ఈ రోజు ఈ వీడియోలో వివో నుంచి Vivo Y400 mobile అనేది లాంచ్ చేశారు ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి ఆగస్ట్ 7వ తారీఖు నుంచి అందుబాటులోకి రానుంది. అయితే ఈ మొబైల్ మెయిన్ హైలైట్ ఫీచర్స్ ఏంటంటే 6000mAh battery కెపాసిటీతో, IP68 and IP69 water and dust resistant protection తో, AMOLED డిస్ప్లేతో, Snapdragon 4 Gen 2 processor తో ఈ మొబైల్ వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో దీని యొక్క మెయిన్ కాన్ఫిగరేషన్స్, దీని యొక్క హైలైట్ ఫీచర్స్, దీని యొక్క ప్రైస్, కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి మీ నుంచి ఒక 100 లైక్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం friends. Thank you friends. Display విషయానికి వస్తే ఈ మొబైల్ యొక్క స్క్రీన్ సైజ్ మనకి 6.67 ఇంచెస్ స్క్రీన్ సైజ్ తో, ఫుల్ HD+ resolution తో, AMOLED డిస్ప్లేతో వస్తుంది ఫ్రెండ్స్. ఈ display యొక్క రిఫ్రెష్ రేట్ వచ్చి మనకి 120 Hz refresh rate తో వస్తుంది. ఈ display యొక్క పీక్ బ్రైట్నెస్ నిట్స్ వచ్చి 1800 నిట్స్ తో వస్తుంది. ఈ మొబైల్ మనకి in display finger print sensor తో వస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఆల్సో ఈ display మనకి SGS లో బ్లూ లైట్ సర్టిఫైడ్ కూడా అయింది ఫ్రెండ్స్. ఈ మొబైల్లో మనం ఐ కేర్ మోడ్ ఆన్ చేసుకుని ఈ మొబైల్ యూస్ చేస్తున్నప్పుడు ఈ మొబైల్ నుంచి వచ్చే బ్లూ రేస్ అనేది మన ఐస్ కి ఎఫెక్ట్ అవ్వకుండా కంఫర్ట్ జోన్ అనేది యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ర్యామ్ అండ్ స్టోరేజ్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి 2 వేరియంట్స్ లో అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. 8 GB RAM 128 GB storage ఒకటి, 8 GB RAM 256 GB storage ఒకటి. ఇందులో మనకి ర్యామ్ టైప్ వచ్చి LPDDR4X RAM అనేది యూస్ చేశారు. స్టోరేజ్ టైప్ వచ్చి UFS 3.1 storage తో వస్తుంది. ప్రాసెసర్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి Snapdragon 4 Gen 2 processor తో వస్తుంది. ఇది మనకి 4 నానోమీటర్ తో బిల్డ్ అయిన చిప్సెట్ ప్రాసెసర్. దీని యొక్క ప్రైమరీ క్లాక్ స్పీడ్ వచ్చి 2.2 GHz clock speed తో వస్తుంది. దీని యొక్క సెకండరీ క్లాక్ స్పీడ్ వచ్చి 1.95 GHz clock speed తో వస్తుంది. ఈ మొబైల్లో మనం లైట్ బేసిక్ గేమ్స్ కానీ మిడ్ లెవెల్ రేంజ్ గేమ్స్ కానీ ప్లే చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఈ మొబైల్లో మనకి గేమ్స్ ఆడేటప్పుడు ఈ మొబైల్ నుంచి వచ్చే హీటింగ్ అవాయిడ్ చేయడానికి 40,000 mAh ultra vapour chamber cooling system అనేది యూజ్ చేశారు. ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఈ మొబైల్ నుంచి వచ్చే హీటింగ్ అనేది అవాయిడ్ చేస్తూ ఉంటుంది. కెమెరా విషయానికి వస్తే మనకి బ్యాక్ సైడ్ వచ్చి డబుల్ కెమెరా సెటప్ తో వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మనకి మెయిన్ కెమెరా వచ్చి 50 మెగా పిక్సెల్ Sony IMX852 sensor తో వస్తుంది. మనకి సెకండరీ కెమెరా వచ్చి 2 మెగా పిక్సెల్ తో వస్తుంది. మన ఫ్రంట్ సెల్ఫీ కెమెరా ఉందో 32 మెగా పిక్సెల్ తో వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా బ్యాటరీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి ఒక నార్మల్ యూజర్ కి అయితే 1.5 డే అనేది ఈజీగా బ్యాటరీ బ్యాకప్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అదే ఒక మోడరేట్ యూజర్ కి కానీ ఒక హెవీ యూజర్ కి కానీ 1 డే అనేది ఈజీగా బ్యాటరీ బ్యాకప్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి 6000 mAh battery కెపాసిటీతో 90 watts power adapter తో వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మనకి ఫాస్ట్ ఛార్జింగ్ అనేది సపోర్ట్ చేస్తుంది. ఆడియో విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ తో వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మనకి ఐరిస్ ఆడియో అనేది సర్టిఫైడ్ అయింది. ఈ మొబైల్లో మనకి గేమ్ ప్లే చేసేటప్పుడు కానీ, మూవీస్ చూసేటప్పుడు కానీ, సాంగ్స్ వినేటప్పుడు కానీ ఈ మొబైల్ నుంచి వచ్చే అవుట్పుట్ అనేది చాలా క్లియర్ గా ఉంటుంది ఫ్రెండ్స్.
అండ్ ఆల్సో ఈ మొబైల్ అనేది మనకి మిలిటరీ స్టాండర్డ్ 810H certified అయింది ఫ్రెండ్స్. లో టెంపరేచర్ లో కానీ, హై టెంపరేచర్ లో కానీ, శాండ్ లో కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టెంపరేచర్స్ లో ఈ మొబైల్ అనేది సర్వే అవ్వగలదు. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి డ్రాప్ డౌన్ టెస్ట్ కూడా పాస్ అయింది ఫ్రెండ్స్. అంటే యాక్సిడెంటల్ గా ఇది కింద పడిపోయినప్పుడు ఈ మొబైల్ కి లోపల ఇంటర్నల్ పార్ట్స్ ఏమవకుండా ప్రొటెక్షన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి టూ కలర్ వేరియంట్స్ లో అవైలబిలిటీ ఉంది friends. Glan white, olive green, ఈ టూ కలర్ వేరియేషన్ లో వస్తుంది. ఈ మొబైల్ యొక్క వెయిట్ విషయానికి వస్తే గ్లాన్ వైట్ కలర్ ఉన్న మొబైల్ అయితే మనకి 198 గ్రామ్స్ తో వస్తుంది. ఆలివ్ గ్రీన్ ఉన్న కలర్ అయితే 197 గ్రామ్స్ తో వస్తుంది. అండ్ ఆల్సో ఈ మొబైల్ యొక్క థిక్నెస్ విషయానికి వస్తే గ్లాన్ వైట్ వచ్చి 7.99 mm థిక్నెస్ తో వస్తుంది. అదే మనకి ఆలివ్ గ్రీన్ వచ్చి 7.90 mm థిక్నెస్ తో వస్తుంది. ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే ఇది మనకి Funtouch OS 15 Android version 15 తో వస్తుంది ఫ్రెండ్స్. కనెక్టివిటీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి 5G connectivity mobile friends. ఇందులో మనకి 8 5G bands అని సపోర్ట్ చేస్తాయి. బ్లూటూత్ అవైలబిలిటీ ఉంది, OTG support చేస్తుంది. వైఫై విషయానికి వస్తే వైఫై 2.4 GHz, 5 GHz bands అని సపోర్ట్ చేస్తాయి ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి IP68 and IP69 water and dust resistant protection తో వస్తుంది. 2 మీటర్స్ వాటర్ లో కూడా 30 మినిట్స్ వరకు సర్వే అవ్వగలదు. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి వెట్ హ్యాండ్ టెక్నాలజీతో వస్తుంది. అంటే తడి చేతులతో కూడా ఈ డిస్ప్లే అనేది ఆపరేట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంక ఈ మొబైల్ మన ప్రైస్ విషయానికి వస్తే 8 GB RAM 128 GB storage అయితే 21,999 రూపీస్కి వస్తుంది. అదే మనకి 8 GB RAM 256 GB storage అయితే 23,999 రూపీస్కి వస్తుంది ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.